ఈరోజు విజయగౌరి అని పంతొమ్మిది వందల యాభై ఐదు నాటి సినిమా గురించి వీడియో చేస్తున్నాను. ఎన్టీ రామారావు, పద్మిని ప్రధాన పాత్రలో నటించిన విజయగౌరి ఒక జానపద చిత్రం. ఈ చిత్రాన్ని కృష్ణా పిక్చర్స్ నిర్మించగా డి యోగానంద్ దర్శకత్వం వహించారు. జి రామనాథన్, విశ్వనాథన్, రామ్మూర్తి సంగీతం అందించారు. ఈ చిత్రానికి కథ ఏఎస్ఏ స్వామి అందించారు. ఇంకా ఈ చిత్రంలో లలిత, రాగిణి, సురభి కమలాబాయి, గుమ్మడి, రేలంగి, నంబియార్, మహంకాళి వెంకయ్య, ఋష్యేంద్రమణి, సురభి బాల సరస్వతి మొదలైన వారు నటించారు. ఇక కథాంశానికి వస్తే ఈ చిత్రం మణిపుర మణిపుర పరిధిలో ఉన్న ఒక చిన్న రాజ్యమైన మంగళపురిలో ప్రారంభమవుతుంది. మంగళపురి యువరాజు గుణసాగర జనదాసు పేరుతో మారువేషంలో ఎప్పుడూ చక్రవర్తి దురాగతాలకు వ్యతిరేకంగా పోరాడుతుంటాడు. ఆ ప్రక్రియలో అతను పూటకోల యజమాని కుమార్తె గౌరీ అనే అమ్మాయితో ప్రేమలో పడతాడు. మరో పక్క చక్రవర్తి కుమార్తె విజయ మొదటి చూపులోనే గుణసాగరను ప్రేమిస్తుంది. విజయ ప్రేమ గురించి తెలిసి ఉండటంతో చక్రవర్తి గుణసాగర్తో తన కుమార్తె పెళ్లి సంబంధం మాట్లాడేందుకు సేనాధిపతి వీరసింహను పంపుతాడు. వీరసింహ గౌరీ వైపు ఆకర్షితుడవుతాడు. అతడు రాకుమారిని పట్టుకోవటానికి ప్రయత్నించినప్పుడు గుణసాగర ఆమెను రక్షిస్తాడు. ఆ పోరాటంలో గుణసాగర తీవ్రంగా గాయపడి జ్ఞాపక శక్తిని కోల్పోతాడు. చివరికి ఏమి జరుగుతుందనేది మిగతా కథ. ఈ చిత్రానికి సంభాషణలు, సాహిత్యం సముద్రాల జూనియర్ రాశారు. నేపథ్యగానం ఏఎం రాజా, పి లీలా, జిక్కి, ఎంఎల్ వసంతకుమారి, ఏపి కోమల చేశారు. పాటలు ఒకటి అందాల సందడిలో అని పాడినవారు ఎంఎల్ వసంతకుమారి, ఏఎం రాజా. రెండో పాట ఉండటానికి ఇల్లు లేక అనే పాటను పాడినవారు జిక్కి. ఇంకా కొన్ని పాటలు ఉన్నాయి, కానీ ఈ పాటల గురించినటువంటి పూర్తి సమాచారం నాకు లభ్యం కాలేదు కనుక వాటి వివరాలు నేను పూర్తిగా అందించలేకపోతున్నాను, క్షంతవీరుడను. మరి మీ బుల్లితెర మీద కనుక ఈ సినిమా దొరికినట్టయితే చూసి మరి ఆనందించవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.